ప్రబోధ నాలుగు. హిందూ దేశము ఆధ్యాత్మిక తత్వ ప్రభావముతో తరతరాల నుండి అన్ని దేశములకు స్థిర శాంతి సౌఖ్యములను చేకూర్చుతూ వచ్చుచున్నది. కనుకనే నాటికి నేటికి కూడా లోకా సమస్తా సుఖినో భవంతు అన్నదే హైందవ జాతికి పరమధ్యేయం. ఈ ధ్యేయ పాలనకై ఆనాటి ప్రభువులు, మహనీయులైన ఋషులు, మతకర్తలు, పండితులు, విద్యావంతులు, సతీమతల్లులు సర్వవిధములా త్యాగము చేసి గౌరవ మర్యాదలకు లెక్కజేయక చాటుతూ వచ్చిరి, ఆచరించుతూ వచ్చిరి. అపురూపమైన వస్తువు పైకి ఎంత అందమైనదైనా ఆధ్యాత్మిక భావదృష్టిలో అది సారహీనమైనదే. భౌతిక శక్తి ఆధ్యాత్మిక శక్తిని ఏనాటికి జయించలేదు. అహంకారము రజోగుణ లక్షణం. ఆ రజోగుణము అణిగిన గాని సాత్విక గుణము కలగదు. సాత్వికముచే గాని శివ వశీకరణ సాధ్యము కాదు. పార్వతి సౌందర్య రాశి. సౌందర్యమను అహమును తపస్సుచే అణగదొక్కినప్పుడే సత్వగుణము ఉద్రేకించును. అప్పుడు ఆమెలోని ఆధ్యాత్మిక సౌందర్యము వెలువడెను. అది ఏ ఈశ్వరుడు. యవన అహంకారమను మన్మధుని భస్మము చేయుట అనగా అహంకారముండినంత వరకు విద్య మనకు లభించదు. విద్య లభించినా అహంకారం ఉండదు. ఈనాడు విద్యకు అహంకారము సౌందర్యముగా భావించుచున్నారు. ఈ భౌతిక విద్యా సౌందర్యమును అణగదొక్కిన తర్వాత సహజతత్వమైన ఈశ్వరతత్వము మనకు సాక్షాత్కరించును. అప్పుడే వ్యక్తిత్వమనే ఆత్మతత్వమును ఈశ్వరతత్వము స్వీకరించును. మనలోని అహంకారమే మన్మధునిగా భావించి భస్మం చేయవలెను. ఈ ఈశ్వరుడు కేవలము భౌతిక సౌందర్యమునకు గాని, అధికారములకు గాని, బుద్ధి బల భుజబల ధన బలములకు గాని వసుడు కాడు అని మన్మథ భస్మము యొక్క చరిత్ర అంతరార్థమును నిరూపించుతున్నది. పార్వతి తపస్సు గావించి ఎండవాన చలిగాడ్పులకు తన దేహమును అనగా బాహ్య సౌందర్యమును తప్పింపజేసి అనగా అహంకారమును రూపుమాపుటచే ఈశ్వరుడు అర్ధాంగిగా స్వీకరించాడు. దానినే సాయుజ్యము అని చెప్తూ వచ్చిరి. దీనినే మోక్షము, ముక్తి అని కూడా అందురు. విద్యయందు వినయ విధేయతలు తాండవించాలి.
అహంకార అసూయాది దుర్గుణములు అణిగిపోవాలి. అట్టి స్థితిని ఆత్మవిద్య అని చెప్పవచ్చును. మోక్షమంటే విడుదల. ఉపాధిని ధరించిన జీవులంతా ఏదో ఒక అవస్థ నుండి విడుదల కోరుతూనే ఉందురు. కనుక ప్రతి జీవుడు ముముక్షువే. ప్రతి మానవుడు త్యాగి అయ్యే తీరాలి. ఇది చివరి సత్యం. దేహమును విడిచిపోయేవాడు ఎవ్వడూ పిడికెడు మట్టి కూడా పట్టుకెళ్లడు. బుద్ధిపూర్వకంగా త్యాగం చేయని వానికి ప్రకృతి నిర్బంధంగా త్యాగం నేర్పును. అట్లు కాకమునుపే త్యాగమును నేర్చుకొనుట మంచిది. అట్టివాడే ధన్యుడు. విద్యకు త్యాగము రెండవ సద్గుణం. ఒక చెంబులోని నీటిని కుమ్మరిస్తే చెంబులో అవకాశమైన ఆకాశము అదృశ్యమవుతుంది. స్వయం ఆకాశం స్పష్టమవుతుంది. అటులనే అనాత్మ వస్తువు తదాత్మాన్ని వదిలిస్తే ఆత్మస్వరూపంగా ముక్తి స్వరూపమై నిలుస్తుంది. అయితే ఆ వదలవలసినది బయట త్యాగము కాదు, లోపలి త్యాగం. అనేక మంది త్యాగమనగా ధనమును భూమిని దానము చేయటము లేదా యజ్ఞయాగాది క్రతువులు చేయించడము, ఇల్లు వాకిలి భార్యా బిడ్డలను వదిలి అరణ్యమునకు పోవడము ఇత్యాది కార్యములను త్యాగమని భావింతురు. త్యాగమనగా ఇట్టి బలహీనపు పనులు కావు. ఇవి వదులుట అంత కష్టము కూడా కాదు. మనసు పెడితే పై పనులు సులభంగా చేయవచ్చును, వదలవచ్చును. ముఖ్యంగా వాంఛలను త్యాగము చేయుట ఇది పురుషార్థముపై ఆధారపడి ఉన్నది. ఇక్కడ వాంఛలు అనగా కామ క్రోధ లోభాదులు త్యాగము గావించాలి. కామము ప్రధాన త్యాగము, క్రోధలోభాదులు కామము యొక్క ఉపలక్షణాదులు. ఎట్లన రాముడు కోదండపాణి అంటే కోదండమే కాదు, బాణాదులు ధరించినవాడని ఊహించాలి. కామక్రోధాదులు మానవునికి నరక ద్వారాలు. వాటికి అసూయ ఒక పాట్లాకు వంటిది, అహంకారము తాళము. ఈ తాళము తీసి పాట్లాకు ఎత్తివేసి తలుపులు పెట్టిన లోపలికి ప్రవేశించవచ్చును. క్రోధము మానవునకున్న జ్ఞానమును నాశనము చేయును. కామము కర్మనాశనము, లోభము భక్తి వినాశనమును గావించును. కామ క్రోధ లోభములు వరుసగా కర్మ జ్ఞాన భక్తిహీనుని గావించును, అనగా మూర్ఖుని గావించును. క్రోధమునకు కామమే కారణము. కామము అజ్ఞానము వలన కలుగును. కాన త్యాగమనే అజ్ఞానమును త్యాగము చేయుట అంటే వదలుట మోక్షము.
అజ్ఞానము పశు లక్షణము. పశ్యతీతి పశుః. బయట దృష్టి గలది పశువు, లో దృష్టి గలవాడు పశుపతి. ఇంద్రియములను అరికట్టని వాడు పశువు. పశువుకు పుట్టుకతో ఏర్పడినవి దుష్టగుణములు. వాటిని ఎన్ని విధముల ప్రయత్నము చేసినను అవి అంత త్వరగా మారునవి కావు, విడుచునవి కావు. చెప్పిన అర్థము చేసుకొను తాహతు వాటికి లేదు. ఉదాహరణం, పులిని చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమతో పెంచి చక్కగా సద్గుణములు తర్ఫీదు చేసి పోషించినను ఆకలి అయినప్పుడు గొడ్డు మాంసమునే ఆశించును, కాని పూరి పొటాటో ఆరగించదు. కనుక జంతువునాం నరజన్మ దుర్లభం అని జన్మించిన జీవులలో నరుడు పవిత్రుడు. నరజన్మము దుర్లభము. ఎందువలన? పుట్టుకతో వచ్చిన చెడ్డ సంస్కారమును ప్రయత్నముతో మార్చుకోగలడు మానవుడు. పశువుగా జన్మించిన మానవుడు పశుపతి కాగలడు. జంతువు క్రూరంగా జన్మించినది క్రూరంగానే మరణిస్తుంది. ఇంద్రియ నిగ్రహము లేని జీవితము జీవితమే కాదు. అన్ని హంగులతో కూడిన మానవుడు ఆ మాత్రము ఇంద్రియములను అరికట్టుకోలేకున్న జన్మయే నిరర్ధకము. అట్టి ఇంద్రియ నిగ్రహము నిర్భయముగా చేకూర్చునట్టిదే నిజమైన విద్య. విద్య ఒసగును వినయంబు, వినయమున కలుగు పాత్రత, పాత్ర వలన ధనము, ధనము వలన ధర్మంబు, దాని వలన దాని వలన ఐహిక ఆముష్కికంబుల నందు నరుడు ఆముష్కికంబుల నందు నరుడు.